రామగుండం నియోజకవర్గంలో మారు పేర్లతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న సింగరేణి కార్మిక వారసులు, వారు చేస్తున్న పోరాటానికి మద్దతునివ్వాలని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్కు, జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్రకు ఎన్సీపీ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ.
నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో సింగరేణి మారు పేర్ల వల్ల ప్రభావితం అవుతూ వారి యొక్క జీవితాలు అగమ్య గోచరంగా మారినాయని చెప్పేసి వారు ఏదో పోరాటం చేస్తూ ఉన్నారో, ఈ నెల 20 తారీఖు నాడు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి కానీ ధర్నా కార్యక్రమానికి కానీ మద్దతు తెలపవలసిందని చెప్పి ఈరోజు మారుపేర్ల బాధితులు ఎన్సీపీ పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. వారికి ఎన్సీపీ పార్టీ పక్షాన పూర్తి మద్దతు తెలుపుతూ 20 తారీఖు నాడు ఏదైతే కార్యక్రమం చేపడుతున్నారో దాంట్లో ఎన్సీపీ పార్టీ పాల్గొంటుందని, అదేవిధంగా మీకు ఎలాంటి కార్యక్రమాలు చేసినా ఎన్సీపీ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ సమస్య పూర్తి అయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, మొగులూరి మహేష్, సింగరేణి కార్మిక మారుపేర్ల బాధితులు లక్కా శ్రావణ్, మాచర్ల నవీన్ కుమార్, కాసు బీరయ్య, రాజన్న, పొన్నం వెంకటేష్, చాట్ల సదానందం, శనిగరపు శ్రీనివాస్, వేగోలపు సునీల్ కుమార్, బుగ్గ అరుణ్ కుమార్, తిరుమల శ్రీనివాస్, బొమ్మక రాజయ్య, పి ఐలయ్య, సత్తన్న తదితరులు పాల్గొన్నారు.